భారీగా తరలి వస్తున్న ప్రజలు, పండగ వేళ విమాన ఛార్జీలకు రెక్కలు. నేడు రేపు విజయవాడ, రాజమండ్రికి నేరుగా సర్వీసులు లేవు. హైదరాబాద్ విశాఖ టికెట్ పద్దెనిమిది వేల పైనే. ఇక రహదారులన్నీ సంక్రాంతి రద్దుతో ఉన్నాయి. హైదరాబాద్ నగరం నుండి అందరూ కూడా రాజమండ్రి ఇటు విజయవాడకు భారీగా వెళ్తా ఉన్నారు. రహదారులన్నీ పూర్తిగా రద్దీ అయిపోయినాయి, జాతీయ రహదారులన్నీ కూడా. ఇక టికెట్లు కూడా విదేశాల నుంచి వస్తున్నటువంటి వారితో టికెట్ల బుకింగ్ కూడా అయిపోవడం, విమానాల ఛార్జీలు కూడా గణనీయంగా పెరగడం పెంచేశారు ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని. ఇక దీంతో సంక్రాంతి శోభ ఇప్పుడైతే రహదారుల వెంటనే కనిపిస్తా ఉంది. చౌటుప్పల్ రహదారి వద్ద, చౌటుప్పల్ టోల్గేట్ వద్ద బార్లు తీరారు. వాహనదారులంతా కూడా భారీగా పండుగకు తమ తమ గ్రామాలకు, తమ తమ ప్రాంతాలకు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి వారంతా కూడా హైదరాబాద్ నగరం, నగర చుట్టుపక్కల ఉన్నటువంటి వారంతా కూడా వెళుతుండటంతో రహదారులన్నీ కూడా రద్దీగా మారాయి. పూర్తిగా సంక్రాంతి శోభ అయితే అక్కడ కనిపిస్తా ఉంది రహదారుల మీదనే ప్రస్తుతానికి. ఇక దిశ పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. చేతులు